హాయ్, నమస్తే, welcome to VSK News TV. తెలంగాణలో ముదిరిన ముదిరాజు రాజకీయం అని చెప్పొచ్చు. తెలంగాణలో మీడియా మీద ఏ విధమైన దాడులు జరుగుతున్నాయో ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి స్టోరీలు చేస్తున్నటువంటి ఛానళ్ళ మీద, వ్యక్తుల మీద, జర్నలిస్టుల మీద, మీడియా సంస్థల మీద దాడులు చేయడం, బెదిరించడం, సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా బెదిరించినటువంటి రేవంత్ రెడ్డి విధానం మనం చూసాం. అయితే కేంద్ర హోమ్ మినిస్టర్, సహాయక హోమ్ మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ మీద ఆరోపణలు చేస్తూ వాళ్ళ పార్టీకి చెందినటువంటి కట్టర్ హిందూ అయినటువంటి దారమోని గిరీష్ యొక్క ఛానల్ చిత్రగుప్త ఛానల్ మీద దాడి చేయడం, వరుసగా 3 రోజులు 4 రోజులు దాడి చేయడం, చివరి రోజులో ఇంటికి వెళ్ళి విచక్షణారహితంగా దాడి చేసి చెప్పుల దండలేసి అవమానకరంగా చేసిన విధానం చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇది బీజేపీ వర్సెస్ బీజేపీలోనే కట్టర్ హిందూ వర్సెస్ కల్తీ హిందువుల మధ్యలో జరుగుతున్నటువంటి వారుగా మనం చెప్పవచ్చు. అయితే ఇందులోకి ముదిరాజు కులాంశం కూడా జోడించబడింది. ఇదే ఇప్పుడు ప్రధానమైన చర్చ. ఇక్కడ కట్టర్ హిందూ అయినటువంటి పిలువబడేటువంటి గిరీష్ దారమోని గారు ముదిరాజు సామాజిక వర్గం చెందినవారు. అయితే ముదిరాజు ఇంటి పేరు పెట్టి, కుల సామాజిక వర్గం పేరు పెట్టి ఆ సదరు బండి సంజయ్ కానీ బండి సంజయ్ అభిమానులు కానీ ఎవరో ఒకరు చాలా అవమానకరంగా ఆ కులాన్ని దూషించారు అని చెప్పేసి దారమోని గిరీష్ గారు లైవ్ వీడియోలోనే చర్చించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ నా కులాన్ని అంటారని కూడా ఆయన అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. అయితే ఈ విషయమై ముదిరాజు కులం మీద వాళ్ళు చేసిన వాక్యం వల్ల కానీ, గిరీష్ దారమోని కులస్తుడు మా కులస్తుడి మీద దాడి చేస్తారా అంటూ ముదిరాజు తెలంగాణ ముదిరాజు సంఘం నిన్న ప్రెస్ మీట్ ఒకటి నిర్వహించడం జరిగింది. దీంట్లో వీళ్ళు ఆసక్తికరమైన వాక్యాలు రెండు చేశారు. ఏంటంటే అసలు గిరీష్ దారమోని అనే సంఘం అతని వ్యక్తి కులాన్ని ఎప్పుడు కూడా దగ్గర తీసుకోలేదు. చాలాసార్లు మేము అడిగినా కూడా నేను కులానికి కాదు, నేను దేశానికి సంబంధించిన వ్యక్తిని, నా కులం ప్రయారిటీ లేదంటూ కూడా చాలాసార్లు మమ్మల్ని హేళన చేశాడు, తక్కువ చేశాడు అని చెప్తూనే, అయినా సరే మా కులం వ్యక్తి మీద మీరు ఇలా దాడిని చేస్తారా అంటూ ఆ సదరు ఆ ముదిరాజు సంఘ కుల పెద్దలంతా కూడా నేను ప్రెస్ మీట్ల అంశాన్ని లేవనెత్తారు. అయితే ఇక్కడ మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే ముదిరాజు సామాజిక వర్గం తెలంగాణలో కీలక ఓట్లు, అత్యధికమైనటువంటి ఆ ఓటు కుల సామాజిక వర్గం ఉన్నటువంటి బీసీ కుల ఓటు ఏదైతే ఉందో అది ముదిరాజుల సామాజిక వర్గం. ఇది చాలా ఎక్కువ స్థాయిలో ఉంది తెలంగాణలోని. ఇటీవల కుటుంబ సర్వేలో తేలిన అంశం, గతంలో కేసీఆర్ కుటుంబ సర్వేలో కూడా అదే విషయంలో కులగణనలో కూడా తెలిసిన విషయం అదే. అంచేత ముదిరాజులతోటి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కానీ ఇటు భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గాని పెట్టుకోవడం చాలా రాజకీయ పరిణామంలో కీలక దశ మార్పులు చూపించబోతుందేమో అనేది ఒక రాజకీయ విశ్లేషకుడి నా అభిప్రాయం. అందుకనే ఈ ముదిరాజు ముదిరిపోయింది ఈ రాజకీయం. ఒకవైపు వాళ్ళు మా వ్యక్తి కాదు, మమ్మల్ని ఏం చేయలేదంటూనే అతన్ని హక్కున చేర్చుకునే ప్రయత్నం చేసుకుంటూ గిరీష్ దారమోనికి నైతిక మద్దతు ప్రకటిస్తూ నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏం జరిగినా కూడా కట్టర్ హిందూగా పేర్కొన్నటువంటి గిరీష్ దారమోని మీద హిందువులకే చెప్పబడి కల్తీ హిందువులంతా కూడా దాడి చేయడం నిజంగా సిగ్గుచేటు. ఒక రాష్ట్ర దేశానికే హోమ్ మినిస్టర్ అయి ఉండి అతని అనుచరులు అంటే హోమ్ మినిస్టర్ స్కెచ్ ఉందో, హోమ్ మినిస్టర్గా బండి సంజయ్ గారి స్కెచ్ ఉందో లేదో ఎవరికి తెలియదు. కానీ అతని అనుచరులు చెప్తున్నప్పుడు ఖచ్చితంగా చట్టం దృష్ట్యా చూసినా, సామాజిక న్యాయ సూత్రాల ప్రకారం చూసినా దీనికి నైతిక బాధ్యత బండి సంజయ్ వహించాల్సి ఉంటుంది. సాక్షాత్ ఒక హోమ్ మినిస్టరే ఆయన అభిమానులు ఈ విధంగా దాడులకు, వరుసగా దాడులు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 3-4 రోజులు దాడి చేయడం, విధ్వంసం సృష్టించడం నిజంగా సిగ్గుచేటు. ఆయనకు వ్యతిరేకంగా కథనాలు చేస్తే, సాక్ష్యాధారాలకు చేస్తే, సాక్ష్యాలు లేకుండా చేశాడు అని చెప్పేసి మనం కేసు పెట్టొచ్చు. అయినా కూడా వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా చట్టాన్ని తమ చేతిలో తీసుకోవడం అవుతుంది. నైతిక హక్కు కోల్పోయారు బండి సంజయ్ గారు ఒక హోమ్ మినిస్టర్గా ఉండడం అనేది. ఖచ్చితంగా అతను రాజీనామా చేయాల్సింది కూడా ఉంటుందని ఈ విషయంలో. ఈ విషయం చిలికి చిలికి గాలివానైతే మాత్రం ఖచ్చితంగా బండి సంజయ్ కేంద్ర మంత్రి పదవి బూస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న అంచనా.